మనిషికి శరీరానికి ఒక ముఖ్యమైన వస్తువేంటి? శిరస్సు. ఈ శిరస్సులో బుద్ధి ఉంది. అందుకని మనుషులం మనం ఇలా నేరుగా నిలబడి ఇట్లా నేరుగా పెరుగుతున్నాం, నేరుగా నిలబడతాం. మిగిలిన జంతువులన్నీ చూస్తే తిర్యక్ యోనులు, అవి ఇట్లా హారిజాంటల్గా పెరుగుతాయి. వాటికి వీపు, నడుము భాగం, తోక, తల అన్నీ ఒకే లైన్లో ఉంటాయి. అందుకని వాటికి బుద్ధి అంత ఎదిగి ఉండదు, ఎదిగి ఉండదు. ఉంటుంది కొంచెం, మనంత ఉండదు. అందుకని మనుష్యుడికి ఈ బుద్ధి అనేటువంటిది ఆరో సెన్స్, సిక్స్త్ సెన్స్ ఉందని చెప్పి మనం గొప్పలు కొట్టుకుంటుంటాం. గొప్పే అది నిజంగా. ఇప్పుడు తెలుస్తుంది మనం నిజంగా ఆ బుద్ధి ఉన్న.